యువ రచయిత అరుణ్ కొత్త స్వప్నం నుండి వెలువడిన కురుక్షేత్ర అనుస్మరణీయ పుస్తకాన్ని వాసవి మహిళా సమాఖ్య ఇంటర్నేషనల్ అధ్యక్షురాలు ఉప్పల రాజ్యలక్ష్మి రవీంద్ర భారతిలో ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రచయిత తన కలలో వచ్చిన కథను కురుక్షేత్ర యుద్ధంలో మిళితం చేసిన పుస్తక రూపంతో తీసుకురావడం అభినందనీయమని ప్రశంసించారు. 250 BC నాటి కాలంలో జరిగిన కథను గణిత శాస్త్రానికి కురుక్షేత్ర యుద్ధానికి అనుసంధానం చేస్తూ కురుక్షేత్రను అనుస్మరణీయ రక్షణకిని ఆగమనం తొలి భాగం విడుదల చేయడం రచయితలకు స్ఫూర్తిదాయకమన్నారు. ప్రతి ఒక్క ఆదరించాల్సిన ఆసక్తికరమన్నారు. ఇక ప్రతి ఒక్క మన సాంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రచయిత కొత్త అరుణ్ పట్టుదల దీక్షతో 3 ఏళ్లు శ్రమించి పుస్తకాన్ని రచించి విజయం సాధించారని సభాధ్యక్షత వహించి బీఆర్ఎస్ నేత బొగ్గారపు అరుణ్ కొనియాడారు. కలను కథగా మలచిన తమ్ముడు అరుణ్ గర్వకారణమని రచయిత సహోదరుడు కొత్త కిరణ్ గుప్తా సంతోషాన్ని వ్యక్తం చేశారు. చరిత్రను మార్చకుండా కలలో వచ్చిన ఊహను కథగా మలిచిన రచయిత కొత్త అరుణ్ తెలిపారు. ఇక గ్రంథాన్ని తన తల్లిదండ్రులు కొత్త లతాప్రసాద్లకు అంకితం చేశారు.
పుస్తకం కూడా రాయొచ్చు నీ గురించి, కానీ అందరికంటే సామాన్యంగా ఇక్కడ ఉన్నా చూడు, అది నీ గొప్పతనం. నీ గురించి జ్ఞానం ఉంది నీ దగ్గర. ఆ జ్ఞానం మా తోడుంటే ప్రపంచాన్ని జయించగలం అనే నమ్మకం మాకు. చాలా హ్యాపీ ఉంటాం.
హలో, ఏదైనా సరే కిరణ్ అన్న తర్వాతే, కిరణ్ అన్న అరుణ్ అన్న వల్లే.
ఒక రెండు వాక్యాలు మాట్లా. అరుణ్కి congratulations for writing his book successfully and launching this today. He disclosed many things about Kurukshetra. The book, if you read the book, you will feel the Kurukshetra in reality. And I'm very much happy, I'm proud to be a brother of Mr. Arun Kotha, because nowadays most of the youth are like, they don't know the history, and they are addicted towards the Western culture. But Arun is something like different. He is the gem among the upcoming generations. We have to take him as a motivation, and we have to follow the principles of Mr. Arun, and for that we have to buy this book, and we have to learn the ethics, and we have
అనుస్మరణయ అనే ఒక స్టోరీని నా కలలో కన్నాను. ఆ కళని నేను పుస్తకంగా మలిచి కురుక్షేత్ర అనుస్మరణయ అనే ఒక టైటిల్ పెట్టడం జరిగింది. ఈ పుస్తకంలో 2 పార్ట్స్ ఉన్నాయి. Part 1 arrival of the saviour, part 2 Avatara, secret of Avatara.
ఈ సెకండ్ పార్ట్ వచ్చేసి మనకి 2025లో రిలీజ్ అవుతుంది. ఇవాళ 2024లో ఇప్పుడు నవంబర్ 22nd రోజు నేను కురుక్షేత్ర అనుస్మరణయ పార్ట్ 1 రిలీజ్ చేయడం జరిగింది. ఈ పుస్తకంలో ముఖ్య పాత్ర ఎవరైతే ఉంటారో తను ఒక వేరే రాజ్యంలో, వేరే కింగ్డమ్లో జరిగే మ్యాథమెటికల్ ఛాలెంజ్ ఒకటి యాక్సెప్ట్ చేసి అది సాల్వ్ చేయడానికి ఆ రాజ్యంకి వెళ్ళి అక్కడ ఆ సాల్వ్ చేసే ప్రక్రియలో ఈ కురుక్షేత్ర యుద్ధానికి ఈ ప్రాబ్లంకి కనెక్షన్ ఏంటి అనేది తను చూపించడం జరిగింది. ఆ చరిత్ర మీద ఉన్న ఇంట్రెస్ట్ వల్ల నేను కొంచెం రీసెర్చ్ చేయడం జరిగింది. మైథాలజీ, హిస్టరీ ఇవన్నీ కూడా నేను రీసెర్చ్ చేసి ఎస్పెషల్లీ చెప్పాలంటే మహాభారతం గురించి, కురుక్షేత్ర గురించి చాలా రీసెర్చ్ చేసి, చాలా పుస్తకాలు చదివి, చాలా ఆన్లైన్లో ఆర్టికల్స్ కూడా చదివి, కొన్ని ప్రవచనాలు, వీడియోస్ చాలా విని.